ఏమండి, నిజంగా మీరు దాని మంచి కోరుకునేవారైతే మీరు చేయవలసిన పని మరొకటి ఉందండి.
ఏంటది?
కుమార్తో పెళ్లి విషయం మాట్లాడ్డం.
ఇంటికెళ్ళి వాళ్ళ పెద్దవాళ్ళతో మాట్లాడొస్తానన్నాడు కదా.
ఏంటి మీ ధీమా? వాళ్ళ పెద్దలు ఈ పెళ్లికి ఒప్పుకుంటారనేనా?
ఏం బాగుంటుందమ్మా? నువ్వెప్పుడు వెళ్తున్నావు కుమారని అడిగితే అసహ్యంగా ఉండదు?
అబ్బా, నేను అడగమన్నది అది కాదురా, అతని అభిప్రాయం.
మరి ఏ విషయంలో?
అదేరా మన పార్వతి విషయంలో.
కుమార్ అక్కని పెళ్లి చేసుకుంటాడని అప్పుడెప్పుడో చెప్పాడన్నావుగా.
ఏముందక్కడ? మా సిద్ధుగాడు ఎవరో ఫ్రెండ్తో మాట్లాడుతున్నాడు.
అది కదా ఐశ్వర్య, అతను గ్రీన్ ట్రీ ఫార్మా కంపెనీకి అసిస్టెంట్ మేనేజర్. ఆ కంపెనీకి మీ కంపెనీ మీదే గురి. మీ ప్రోడక్ట్ని ఎప్పటికప్పుడు దెబ్బ కొట్టాలని వాళ్ళు ఎప్పుడూ చూస్తూ ఉంటారు. అలాంటి శత్రువుతో మీ సిద్ధుకు ఫ్రెండ్షిప్ ఏంటి?
ఏంటి ఆదిత్య, ఈరోజు నా కోసం చాలా టైం స్పేర్ చేశావు. మా సైట్కి నాతో వచ్చావు. ఇదంతా కల నిజమా?
నిజమే. ఎంత కలెక్టర్నైనా నాకు కూడా రిలాక్సేషన్ అవసరమేగా.
నిజమే, కానీ నాతో కాకుండా మీ అంజలితో వచ్చుంటే నీకు ఆ ఆనందం వేరేగా ఉండేది కదా.
అవును, అంజలితో వస్తే ఆ ఆనందం వేరు, అలాగే నీతో వస్తే ఆ సంతృప్తి వేరు.
<laughs> You silly, కట్టుకున్న భార్య స్నేహితుడు ఒకేలా ఎలా అవుతారు?
ఆత్మానందాన్ని ఇచ్చేవాళ్ళు, మనసుకు నచ్చిన వాళ్ళు, కష్టసుఖాలు పంచుకునేవాళ్ళు ఎప్పుడూ మన పక్కనే ఉంటే బాగుంటుందనిపిస్తుంది.
నిజమే, కానీ నీ దృష్టిలో నాకు ఏ స్థానాన్ని ఇచ్చావు?
ఆత్మీయుడివి, ఆ స్థానంలో ఎప్పుడూ పదిలంగానే ఉంటావు.
నాకు చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది.
ఏ విషయంలో?
<laughs> నాలాంటి సామాన్యుడితో స్నేహం చేసిన ఓ మహోన్నతమైన వ్యక్తిని చూసి.
ఆ వ్యక్తి
<laughs> నువ్వే.
నేనా? అతిశయోక్తి కదా.
కానే కాదు, ఇది యథార్థమే.
ఆ మాటకొస్తే నిన్ను నేను ఏ ఎత్తులో ఊహించుకోవాలి?
చెప్పానుగా సామాన్యుడని, అదే స్థాయిలో ఊహించుకొని సరిపోతుంది.
అందుకు నా మనసు ఒప్పుకోదే.
అంత గొప్ప పని నేనేం చేశాను?
చేయబోతున్నావుగా.
ఏ ఎప్పుడూ ఎలా?
అమ్మా నాన్న అంతా చెప్పారు.
నువ్వు మా అక్కని పెళ్లి చేసుకోవడానికి ముందుకొస్తున్నావుట కదా?
అదా, నేనే నిన్ను అడుగుదాం అనుకుంటున్నాను. నీకేమైనా అభ్యంతరాలున్నాయా?
ఆ మాట నేను నిన్నడగల కుమార్. పెళ్ళంటే ఓ నూరేళ్ల జీవితానికి సంబంధించిన విషయం. ఈ క్షణం నీలో ఉడుకునెత్తులు ఉరకలు వేసి ఆవేశంలో ఆదర్శంతో తీసుకున్న నిర్ణయం రేపు కొంతకాలం పోయిన తర్వాత తప్పుగా అనిపిస్తే?
నీ ఫ్రెండ్గా నాకు గొప్ప స్థానాన్ని ఇచ్చావు. ఎలా ఇచ్చావు?
నీ మీదున్న ఇష్టం, గౌరవం, అభిమానం, నమ్మకంతో.
అదే నమ్మకంతో నా గురించి ఆలోచించు. నీ జీవితాంతం ఇదే ఆదర్శానికి కట్టుబడి ఉంటానని నీకు అనిపిస్తుందా?
అనిపిస్తోంది. అయినా అడగటం నా బాధ్యత కాబట్టి అడుగుతున్నాను. ప్లీజ్ కుమార్, నీ నిర్ణయం గురించి మరొక్కసారి ఆలోచించు.
మాటి మాటికి ఆలోచించి నిలకడలేని నిర్ణయాలు తీసుకోవడం నాకు చేత కాదు. నేను ఒకటి అనుకుంటే ఎంత కష్టమైనా సాధిస్తాను.
అంటే మా పార్వతక్కని పెళ్లి చేసుకునే ఆలోచనలో ఎలాంటి మార్పు లేదా?
నాలో ఎలాంటి మార్పులు ఉండవు. నేను ఊరికి ఎందుకు వచ్చానో అది సాధించి గాని కదలను. అలాగే నేను ఎవరినైతే కావాలని కోరుకుంటున్నానో వాళ్ళని దక్కించుకోకుండా ఉండలేను. మనసు కనిపించిందే చేస్తాను.
అయితే త్వరలో మన ఫ్రెండ్షిప్కి అర్థం గొప్పగా చెప్పాలనుకుంటున్నావు అనమాట.
అవును, నువ్వు ఊహించినంత గొప్పగా చూపిస్తాను. కుమార్తో ఫ్రెండ్షిప్ చేసినందుకు నువ్వు జీవితాంతం మర్చిపోకుండా చేస్తాను. ఇదే నా హామీ.
Thanks Kumar.
Thanks చెప్పేది ఇప్పుడు కాదు, దానికి టైం వస్తుంది, అప్పుడు చెప్తూ కానీ. Okay, come on, let's go.
Okay, అలాగే. Come on.
Manager గారు, ఎలా జరిగింది? ఆ ఫిగర్ మన కాంపిటేటర్స్కి ఎలా తెలిసింది? ఇది నిజంగా దారుణం. గంగా ఫార్మాలో ఇదివరకు ఎప్పుడూ ఇలాంటి అవినీతి జరగలేదు. తెలుసుకోండి, వాడెవడైనా సరే విడిచిపెట్టేది లేదు. That's all.
బాబాయ్, ఏంటంత టెన్షన్గా ఉన్నారు?
ఏం లేదమ్మా, కంపెనీలో ఎవరో ఫ్రాడ్ చేశారు.
ఏం జరిగింది?
కంపెనీ రహస్యాలు మన బిజినెస్ రైవల్స్కి రహస్యంగా చేరుస్తున్నారు. ఓ టెండర్ కోసం తయారు చేసిన కొటేషను ఈరోజు మిస్ అయింది.
అవునా? ఆ పని ఎవరు చేసుంటారు?
వర్కర్స్ని అనుమానించలేం, వాళ్ళు నాన్నగారు హయాం నుంచి ఉన్నారు.
బాబాయ్, ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళు పని చేసుండొచ్చు కదా?
అలా ఈ మధ్య ఎవరు జాయిన్ అవ్వలేదే. మొన్న ఓ వర్కర్ జాయిన్ అయ్యి మిషనరీ దొంగతనం చేశాడు, దొరికిపోయాడు. మళ్ళీ ఇప్పుడు మరొకడు మొదలుపెట్టాడు గోతులు తావడానికి.
బాబాయ్, ఇదేమైనా దగ్గర వాళ్ళు చేసే అవకాశం ఉందా?
దగ్గర వాళ్ళంటే అంటే నీ ఉద్దేశంలో ఎవరు?
మన సిద్ధు బాబాయ్.
ఏంటి, సిద్ధువా?
అవును బాబాయ్, ఆ గ్రీన్ ట్రీ ఫార్మా మనిషితో వాడు రహస్యంగా మాట్లాడడం నేను కళ్ళారా చూశాను. నన్ను చూసివాడు తడబడి వెళ్ళిపోయాడు.
అవునా?
అవును బాబాయ్.
పార్వతీ, పార్వతీ, ఏంటి అలా చూస్తున్నావు?
అబ్బే ఏం లేదమ్మా.
ఈ పూల వైపే అదోలా చూస్తున్నావంటే ఇవి పెట్టుకోవాలనిపిస్తుంది కదూ?
అలాంటిదేం లేదమ్మా.
పిచ్చిదానా, నీ మనసు ఆ మాత్రం తెలుసుకోలేనా?
తెలుసుకుని మాత్రం ప్రయోజనమేముంది?
అదేంటి అలానేశావు?
ఏముంది, ఆ పూలు నగలు బొట్టు కాటుక పెట్టుకునే అవకాశం దొరికినా మనవాళ్లే గండికొట్టేలా ఉన్నారు.
ఈ ఇంట్లో అంత ధైర్యం ఎవరికుందే?
ఇంకెవరికుంటుంది? మీ కోడలిగారికే.
ఏడిసింది, దానికంత ధైర్యం లేదులే.
లేదని నువ్వంటే సరిపోతుందా? మొన్న నాన్నగారి దగ్గర కారుకూతలు కూయడం, ఆయన ఇవన్నీ నిజమేనేమో, ఆ కుమార్ మంచివాడు కాడేమో అనుకోవడం మనం వినలేదా?
విన్నావ్ అయితే?
వినగా వినగా పాటలు బోరు కొట్టినట్లు, తినగా తినగా వేప తీయగా మారినట్లు ఆవిడగారి హితోపదేశాలకు నాన్నగారు కాని తమ్ముడు కాని ఈ పెళ్లి జరగదు అనేశారనుకో, అప్పుడు ఈ పూలు పెట్టుకునే అవకాశం నాకు చేజారిపోయినట్లేగా.
నువ్వు మరీ విడ్డూరంగా మాట్లాడుతున్నావే. ఆ అంజలి ఆగడాలు అంతవరకు మీరనిస్తానా? మధ్యలోనే తుంచేను. అయినా మనకి అవకాశం దొరక్క దాని అదృష్టం బావుండి బతికిపోయింది గాని, లేదంటే దాన్ని ఈ పాటికి రోడ్డు మీదకి ఈడ్చేదాన్ని.
అబ్బా, మా పెళ్లి జరిగేలోపు ఆ పని జరిగితే ఎంత బావుండునో.
నమస్కారం అండి. కీర్తన ఇక్కడ ఉంటాను రమ్మంది, తీసుకుని వెళదామని వచ్చాను అంతే. ఇంతకీ తను
ఆ వచ్చింది. అది అంజలి కలిసి షాపింగ్కెళ్లారు. ఏంటో ఆ నగలు చీరలు అంటే వీళ్ళిద్దరికీ అంత పిచ్చి. అయినా మీ ఆవిడతో ఎలా వేగుతున్నావయ్యా?
తప్పదు కదండి, భార్య ఏం కొంటానన్నా నోరెత్తకుండా డబ్బులు ఇవ్వాల్సిందిగా.
అంత కష్టం ఎందుకయ్యా? నాలుగు తగిలించి మూల కూర్చోపెట్టకా.
ఈసారి అలాగే ప్రయత్నిస్తానులేండి.
ఏంటో పిల్ల పెళ్లి చేస్తున్నావు, మాకే లేది హడావిడి, అలాంటిది వీళ్ళకెందుకో చీరల పిచ్చి.
పెళ్ళంటున్నారు, ఎవరికండి?
ఇంకెవరికయ్యా, మా అమ్మాయి పార్వతికి కుమార్కి పెళ్లి చేస్తున్నాం.
ఏంటి, కుమార్కి మీ అమ్మాయికి పెళ్ళా?
ఏ చేయకూడదా? అంటే నీకు ఇష్టం లేదా? అంతేలే, అంజలి, కీర్తన, నువ్వు అందరూ ఒకే రకం మనుషులు. మా అమ్మాయిలాంటి తోడు లేని ఆడవాళ్ళకి తిరిగి పెళ్లి చేయడం మీకు నచ్చదు. చిచి.
అబ్బే, నాకు అలాంటి ఆలోచనలు లేవండి. పార్వతి గారి జీవితం బాగుపడుతుందంటే సంతోషమే కదా. సరే, నేను వస్తాను. పాపం, ఎంతటి ప్రమాదం తల మీదకి తెచ్చుకుంటున్నారో వీళ్ళకి అర్థం కావట్లేదు.
సందీప్,
నువ్వా? ఇంకా రాను, నిన్ను కలవనన్నావు కదా, మళ్ళీ వచ్చావేంటి?
నువ్వు చెప్పిందే నిజం అనిపిస్తోంది.
అంటే సిద్ధు చేసిన తప్పు బయటపడిందా?
లేదు, కానీ ఆఫీస్లో చాలా పెద్ద ప్రాబ్లం వచ్చింది.
ఏంటది?
ఓ పెద్ద కాంట్రాక్ట్ మా చేతుల్లోంచి మిస్ అయింది. ఓ కొటేషన్ మాకు కాకుండా ఆ గ్రీన్ ట్రీ ఫార్మాకు వెళ్ళిపోయింది.
ఏంటి నువ్వు చెప్పేది?
అవును, ఆ కాంట్రాక్ట్ మాకొచ్చుంటే మా కంపెనీకి లాభాలు పెరుగుతాయి. ఆ డబ్బుతో కొన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి.
ఇప్పుడు ఎలా ఐశ్వర్య?
ఎలాయే ఉంది, బాబాయ్ నాన్నగారు దీని గురించి చాలా బాధపడుతున్నారు. అసలు ఈ పని ఎవరు చేసుంటారో వాళ్ళకు అర్థం కావడం లేదు.
ఐశ్వర్య, ఇది ఖచ్చితంగా మీ సిద్ధు పనే.
నాకు అదే అనిపించింది. మొన్న మనం చూసిన సంగతి చంద్రం బాబాయ్కి చెప్పేశాను. ఎందుకంటే ఇలాంటి అస్సలు దాచుకోకూడదు కదా.
అలా దాచుకుంటే ప్రమాదం మీకే. మీ చేతులారా మీరే మీ సామ్రాజ్యాన్ని కూలగొట్టుకున్న వాళ్ళు అవుతారు.
ఆ భయంతోనే చంద్రం బాబాయ్కి చెప్పేశాను.
మంచి పని చేసావు ఐశ్వర్య. ఇప్పుడేం చేయాలో మీ బాబాయ్ చూసుకుంటారు.
ఏమో, ఇంట్లో గొడవలు పెట్టడం ఇష్టం లేక బాబాయ్ మౌనంగా ఊరుకుంటాడేమో.
లేదు ఐశ్వర్య, మీ బాబాయ్ గురించి నువ్వు చాలా తక్కువగా అంచనా వేస్తున్నావు. ఆయన పైకి కనిపించేంత మెతక మనిషి ఏం కాదు, చాలా లోతుగా ఆలోచిస్తాడు. ఇప్పుడేం చేయాలో ఆయనకు బాగా తెలుసు.
ఏంటో మా ఇంట్లో మనుషుల్లో ఎన్ని తేడాలు, రకరకాల మనస్తత్వాలు. ఒక సమస్య తీరుతోంది అనుకుంటే మరో కొత్త సమస్య పుట్టుకొస్తోంది.
సమస్యలు రావడం లేదు ఐశ్వర్య, ఎప్పటికప్పుడు మీరే వాటిని సృష్టించుకుంటున్నారు. మీ కుటుంబంలో వాళ్ళందరికీ డబ్బంటే చాలా చాలా మమకారం ఎక్కువ. ఎవరికి వాళ్ళు ఆస్తులు సొంతం చేసుకోవాలని స్వార్థంతో ఇలా కుట్రలు చేస్తున్నారు. మీ సిద్ధు కూడా ఇప్పుడు అదే బాటలో నడుస్తున్నాడు. తను కూర్చున్న కొమ్మని తానే నరుక్కునే ప్రయత్నం చేస్తున్నాడు.
నువ్వు చెప్తున్నది నిజమేనేమో, కానీ ఈ పరిస్థితులు ఎప్పుడు చక్కబడతాయో?
ఎవరికి వాళ్ళు చేసిన తప్పు తెలుసుకున్నప్పుడు.
మరా తప్పులు తెలుసుకునేదెప్పుడు?
శిక్ష పడేంత వరకు తెలుసుకోలేరనిపిస్తుంది.
ఈ గొడవల్లో వాళ్ళు మనిద్దరినీ దూరం చేస్తారేమోననే భయం నన్ను వెంటాడి వేధిస్తోంది.
ఎవరైనా చేసినా మనం విడిపోవడం అనేది జరగదు ఐశ్వర్య, నువ్వేం భయపడకు.
సందీప్, ఏమండి, మీరింకా అదే విషయం గురించి ఆలోచిస్తున్నారా?
మర్చిపోవటం ఎలా కుదురుతుంది?
ఏంటండి మీరు ఎవరు తీసుకున్న గోతులో వాళ్లే పడుతున్నారు, అనుభవిస్తారు.
అలా అనుకోవడం తప్పు కీర్తన. ఆ కుమార్ పార్వతిని తప్పకుండా మోసం చేస్తాడు. పాపం ఆ అమాయకురాలు కుమార్నే నమ్ముకొని ఉంటుంది. అవన్నీ అబద్ధాలని తెలిసిన రోజున పాపం పార్వతి బాధపడుతుంది.
మీరు ప్రతిదీ భూతద్దంలో చూస్తారు. ఆ పార్వతి అమాయకురాలని మీరెలా అనుకుంటున్నారు? అయినా ఆ పార్వతీ వరలక్ష్మి అంజలికి ఎంత ద్రోహం చేస్తున్నారో మీకు తెలీదా?
నిజమే, వాళ్ళు చెడ్డవాళ్లే, ఒప్పుకుంటున్నాను. కానీ అంతకు మించి వాళ్ళు మూర్ఖులు కూడాను.
వాళ్ళు మూర్ఖులని తెలిసినప్పుడు సహాయం చేయడం దేనికి?
అలా ఆలోచించడం తప్పు కీర్తన. పార్వతి ఎలాంటిదైనా అకారణంగా ఆ కుమార్ వల్ల అన్యాయంగా పోతున్న స్త్రీ.
మీరు అంజలిలాగే ఆలోచిస్తున్నారు. ఈ రోజుల్లో ఇలా ఉండడం తప్పు. ఎదుటివాడు చెయ్యెత్తేలోపు మనం దెబ్బ కొట్టగలగాలి.
వద్దులే, వాడు చేస్తున్న తప్పే మనము చేస్తే ఇంకా తేడా ఏముంటుంది?
అయితే ఇప్పుడేమంటారు?
ఆ కుమార్ పార్వతికి అన్యాయం చేయకుండా చూస్తాను.
అంటే ఏం చేస్తానంటారు?
అదే ఆలోచిస్తున్నాను.
మీరేం చేసినా కుమార్ని ఏమీ చేయలేరు. వాడు చాలా తెలివైనవాడు. చూస్తూనే ఉన్నారు కదా, మీరెన్ని ప్రయత్నాలు చేసినా అన్నీ తిప్పి కొడుతూనే ఉన్నాడు.
అందుకే వాడి దారిలోనే వెళ్తాను, గట్టి ప్రయత్నమే చేస్తాను.
నేను సలహా చెప్పనా?
ఏంటది?
వాడసలు జైలు నుండి తప్పించుకున్నాడో లేక ఇంకేమైనా చేసి కేసు కొట్టేశారో ముందు తెలుసుకోండి.
తెలుసుకుంటే?
ఒకవేళ వాడలా తప్పించుకుని వచ్చి ఇక్కడ విధవేషాలు వేస్తుంటే మనం ఈజీగా అరెస్ట్ చేయించొచ్చు, లేదా ఇంకేమైనా ఆలోచన చేయొచ్చు. ఎలా ఉంది ఐడియా?
ఐడియా బాగానే ఉంది. కానీ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయాలంటే ఎవరిని పట్టుకోవాలో?
ఆలోచించండి, ఏదో ఒక మార్గం దొరక్కపోదు.
డిపార్ట్మెంట్లో ఎవరున్నారో? గుర్తొచ్చింది. ఎవరెందుకు, మన సురేష్ ఉన్నాడు కదా, వాడిని పట్టుకుంటే మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా వస్తుంది.
ఎక్కడో మాట్లాడడం దేనికి? మన ఇంటికి పిలిచి విషయం మొత్తం చెప్పి మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేద్దాం.
అబ్బో పర్వాలేదే, నీ బుర్ర కూడా షార్ప్గా పనిచేస్తోంది.
<laughs> మీ సహవాస ఫలం సార్.
కాదు, అంజలిని రక్షించుకోవాలనే తపన.
నిజమే, ఎలాగైనా మనం అంజలిని కాపాడుకోవాలి, అది ఎంత కష్టమైనా సరే.
వీడెవడో నా వెంట చాలాసేపటి నుంచి ఫాలో అవుతున్నాడు. వీడెవరో ఏంటో కనుక్కోవాలి. ఎస్. ఎవరా నువ్వు? ఎవరు పంపించింది నేను? ఆ సుభాషే కదా?
ఆ సుభాష్ ఎవరు నాకు తెలియదు సార్.
మరి మరి ఎవరు పంపించారు?